తండ్రి అయినటువంటి దేవుడు మనందరినీ ప్రేమించి మన జీవితాల్లో అనుగ్రహించినటువంటి ఈ సమయానికై దేవదేవునికి క్రీస్తు యేసు వారి నామంలో నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుని యొక్క వాక్యాన్ని ఈ ఛానల్ ద్వారా మరి ఉన్నతంగా నేర్చుకోవడానికి దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి అవకాశాన్ని మనకి ఇస్తున్నాడు. కాబట్టి కొద్ది నిమిషాలు మరి యొక్క ఉన్నతమైనటువంటి అంశాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సమయంలో యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి రెండో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఏడు వచనాల వరకు కూడా క్రీస్తు విరోధుల గురించి జాగ్రత్త పడాల్సినటువంటి అవసరత ఉంది నేటి దినాల్లో అనేటువంటి ఒక హెచ్చరికను తెలియజేస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు పద్దెనిమిదవ వచనంలో ఈ విధమైనటువంటి లేఖనాలు రాయబడి ఉన్నాయి. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చినని వింటారు కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొంచున్నాం. అంటే పద్దెనిమిదవ వచనంలో రెండు విశేషమైనటువంటి సంగతులు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఒకటి, క్రీస్తు విరోధులు అనేటువంటి పదాన్ని మనకు పరిచయం చేస్తూ, రెండవది కడవరి గడియ అంటే అంత్యకాల దినములను సూచిస్తేటటువంటి ఒక పర్యాయ పదంగా ఈ పదాన్ని వాడుస్తున్నాడు. అంటే క్రీస్తు విరోధులు అనేటువంటి వాళ్ళు కడవరి గడియలో అంత్యకాల దినముల్లో బయలుదేరతారు అనేటువంటి విషయాన్ని మనకి స్పష్టీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఒక పదాన్ని కానీ ఒక అంశాన్ని కానీ పరిపరి విధములుగా జ్ఞాపకం చేస్తున్నాడు అంటే దాంట్లో ఉన్నటువంటి ప్రాముఖ్యతను లేకపోతే దాంట్లో ఉన్నటువంటి విశిష్టతను మనం గుర్తించే ప్రయత్నం చేయాలి. ఈ క్రీస్తు విరోధులు అన్నటువంటి పదం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఇదే పత్రికలో ఇంచుమించు సుమారుగా నాలుగు సందర్భాల్లో దీన్ని జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తాడు. రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలోనేమో అనేక మంది క్రీస్తు విరోధులు వచ్చునని మీరు వింటారు కదా, అనేకులైనటువంటి క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత రెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మరలా ఇదే సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఏమంటాడంటే, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు, తండ్రి కుమారుని ఒప్పుకున్న వీడే క్రీస్తు విరోధి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే క్రీస్తు విరోధి తండ్రిని క్రీస్తుని ఒప్పుకోడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. వీరిరువురిలో ఏ ఒక్కరిని కూడా ఒప్పుకోకపోయినా వాడు కూడా క్రీస్తు విరోధిగా భావించబడతాడు అనేటువంటిది ఆ యొక్క వచనంలో ఉన్నటువంటి భావం. తర్వాత మూడో సందర్భంలో వారు ఎట్టి ఆత్మను కలిగి ఉంటారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. నాలుగో అధ్యాయము ఇదే పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీన్ని బట్టి దేవుని ఆత్మకు మీరు ఎరుగుదురు. కాబట్టి యేసుక్రీస్తు శరీరధారిగా లోకానికి వచ్చాడు అనేటువంటిది ఆ బైబిల్ యొక్క ముఖ్య సారాంశమై ఉన్నది. అయితే యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడని ఒప్పుకునేటువంటి వాళ్ళేమో దేవుని సంబంధులుగా దేవుని ఆత్మను కలిగినటువంటి వారిగా పరిగణింపబడతారనేటువంటి విషయాన్ని స్పష్టీకరిస్తున్నాడు. ఆ క్రమంలో ఎవరైతే ఒప్పుకోరో వాళ్ళు క్రీస్తు విరోధులుగా భావించబడతారనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత రెండో అధ్యాయము రెండో పత్రిక ఏడో వచనంలో మనం ఆలోచన చేస్తే, రెండో పత్రిక ఏడో వచనం, యేసుక్రీస్తు శరీరధారి వచ్చునని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు. రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో అనేకులు బయలుదేరి ఉన్నారు, వాళ్ళు వచ్చి ఉన్నారు, ఇది కడవర గడియాన్ని జ్ఞాపకం చేస్తూ, తర్వాత రెండవ పత్రిక ఏడవ వచనంలో యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు. వంచకులు అనేటువంటి పదాన్ని ఇక్కడ చాలా రోషంతో వాడ వాడుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. అపోస్తులైనటువంటి యోహాను ఈ పదాన్ని వాడడానికి లేకపోతే అందులో ఉన్నటువంటి తీవ్రతను మనం గుర్తించే ప్రయత్నం చేయాలి. తండ్రి అయినటువంటి దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుని లోకం కొరకు అనుగ్రహించాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్యం పొందుకునేటట్టు ఏర్పాట్లు చేశాడు. అది దేవుని యొక్క అనాది సంకల్పం. ఆ సంకల్పంలో దేవస్వరూపుడైనటువంటి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తుని లోకానికి పంపిస్తే ఆయన శరీరధారిగా లోకానికి వచ్చాడు అనేటువంటి విషయాన్ని ఒప్పుకోనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరిశుద్ధ గ్రంథంలో వంచకులు అనేటువంటి విషయాన్ని, అంటే మోసగాళ్ళు, అంటే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని అంగీకరించలేనటువంటి వ్యక్తులు, లేకపోతే యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైనటువంటి ఆ యొక్క రాకను గుర్తించలేనటువంటి వ్యక్తులు, లేకపోతే భూమి మీద ఆయన వచ్చి ఆయన పోషించినటువంటి పాత్రలో ఉన్నటువంటి విశిష్టతను గుర్తించలేనటువంటి వ్యక్తులు లోకంలో వాళ్ళు వంచకులుగా గుర్తింపబడతారు. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పుడు కూడా, అంటే వాళ్ళు భౌతికంగా లోకంలో సామాజికంగా ఉన్నతమైనటువంటి స్థాయిల్లో ఉండి ప్రజలతో కొనియాడబడవచ్చు. వారిలో కొంతమంది బోధకులు ఉండొచ్చు, కొంతమంది ఆ సంఘాల్లో విశిష్టమైనటువంటి స్థాయిల్లో ఉండొచ్చు. వారు ఎవరైనప్పుడు కూడా క్రీస్తు శరీరధారిగా వచ్చాడు అనేటువంటి వాస్తవాన్ని వాళ్ళు అంగీకరించలేనప్పుడు వాళ్ళు దైవ గ్రంథాన్ని బట్టి వంచకులుగా గుర్తించబడతారు. కాబట్టి నాలుగు సందర్భాల్లో ఈ క్రీస్తు విరోధి అనేటువంటి ఆ పదాన్ని వాడేటువంటి ప్రయత్నం యోహాను గారు చేశారు. అంటే దాంట్లో ఉన్నటువంటి విశిష్టత, దాంట్లో ఉన్నటువంటి తీవ్రత, అది ఎంత ఉన్నతమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉంది నేటి దినాల్లో అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క క్రీస్తు విరోధుల గురించి మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరత నేటి దినాల్లో ఉంది. అయితే ఈ యొక్క క్రీస్తు విరోధి అనేటువంటి పదమును మనం గమనిస్తున్నప్పుడు సాధారణంగా ఒక వ్యక్తిని సూచించడానికి ఈ రోజుల్లో, అనగా అంత్యకాల దినముల్లో, కడవరి గడియల్లో ఈ పదాన్ని ఉపయోగించే ప్రయత్నం చాలామంది చేస్తున్నారు. అంటే ఒక వ్యక్తికి ఆపాదించే ప్రయత్నం. అంటే చాలా సందర్భాల్లో నేను ఆయా పుస్తకాలు మనం చదువుతున్నప్పుడు లోకంలో ఈ క్రైస్తవ మతాల్లో ఏం జరుగుతుందంటే, ఏదన్నా విపత్కరమైనటువంటి పరిస్థితి లేకపోతే ఒక వ్యక్తి వల్ల క్రైస్తవులు ఎవరన్నా ఏదైనా స్థలంలో బాధింపబడితే ఆ బాధింపబడడానికి కారకులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని ఆ అంశానికి ముడిపెట్టి అతనే క్రీస్తు విరోధి అని చెప్పి మాట్లాడేటువంటి ప్రయత్నం లోకంలో చేస్తున్నారు. అంటే సాధారణంగా ఒక వ్యక్తికి ఈ క్రీస్తు విరోధి అనేటువంటి పదాన్ని ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే క్రీస్తు మరలా రాకముందు రెండోసారి రావడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. దేవుడు దీర్ఘశాంతం చేత ఆ సమయం మనకు వెచ్చిస్తూ అవకాశాన్ని ఇస్తున్నాడు. అయితే క్రీస్తు మరలా రాకముందు మత సంబంధమైన రాజకీయ రంగాల్లో చాలామందిని తప్పుదోవ పట్టించేటటువంటి నిజమైనటువంటి వ్యక్తి అని చెప్పి కొంతమంది భావన. అంటే క్రీస్తు విరోధి అంటే ఎవరయ్యా అంటే మతంలోనూ ఇటు రాజకీయంలోనూ ఈ రెండు రంగాల్లోనూ చాలామందిని తప్పుదోవ పట్టించేటటువంటి వ్యక్తులు ఎవరైతే గుర్తింపడతారో వాళ్ళని అటువంటి వ్యక్తిని క్రీస్తు విరోధి అని చెప్పి ఆలోచన చేసేటటువంటి భావన నేడు లోకంలో కొంతమంది కలిగి ఉన్నారు. రెండవది, ఈ అభిప్రాయం ఏదైతే ఉందో ఈ వ్యక్తికి ఆపాదించే అభిప్రాయము ఇది ఫ్రీ మిలీనియస్టులు మరియు చాలామంది మిలీనియస్టులు కూడా కలిగి ఉన్నారనే వాస్తవికతను మనం గుర్తించాలి. మూడోది, మనం ఆలోచన చేస్తున్నప్పుడు తెసలోనికలకు రాస్తున్నటువంటి రెండవ పత్రిక రెండో అధ్యాయం మొదటి నుండి పదకొండు వచనాల్లో పాప మనిషిని బయలుపరిచాడు. ఆ అధ్యాయాన్ని మనం చదువుతున్నప్పుడు సాధారణంగా ఆ పాప మనిషి ఏ విధంగా ఏ విధమైన లక్షణాలు కలిగి ఉంటాడో ఆ వ్యక్తికి ఈ క్రీస్తు విరోధికి ఒక ఉన్నతమైనటువంటి సంబంధం ఉంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించడానికి అవకాశం ఉంది. కాబట్టి బహుశా యోహాను అదే వ్యక్తిని సూచిస్తున్నాడు అనేటువంటి ఆలోచన కూడా మనం కలిగి ఉండడంలో ఏమాత్రం కూడా వాక్య విరుద్ధం కాదు. ఈ విధమైనటువంటి భావనలతో మనము నేటి దినాల్లో సమాజంలో మన యొక్క మనుగడను కొనసాగిస్తున్నప్పుడు కొంతమంది వ్యక్తికి ఆపాదిస్తున్నారు, అటువంటి వారిలో మిలినిస్టులు ఉన్నారు, ప్రీ మిలినిస్టులు ఉన్నారు. అయితే ఈ వ్యక్తి పాపపు మనిషి అని చెప్పి మనం వాక్యానికి దగ్గరగా గుర్తించవచ్చు అనే విషయాన్ని మనం ఆలోచన చేసాం. ఆ క్రమంలో మన ముందున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే ఎవరు క్రీస్తు విరోధులు అనేటువంటి విషయాన్ని మనం స్పష్టీకరించుకోవాల్సినటువంటి అవసరత ఉంది. రెండవది, వారి చేత తప్పుదోవ పట్టించబడినటువంటి క్రైస్తవులు ఎలా ఉండాలి వారి విషయంలో అంటే నేటి దినాల్లో బయ బయలుపరచబడినటువంటి దేవుని యొక్క సత్యం అంతా కూడా పరిశుద్ధ గ్రంథం అందు ఉంది. మరి ముఖ్యంగా క్రైస్తవ్యంకి సంబంధించినటువంటి ఆ మూలం, లేకపోతే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి చిత్తం క్రీస్తునందు ఏదైతే ఉందో ఆ చిత్తం అంతా కూడా కృత నిబంధనలో దేవుడు మన కొరకు పొందుపరిస్తే దీన్ని చదివి గ్రహించి దీన్ని జీవితానికి అన్వయించుకోవాల్సింది పోయి నేటి దినాల్లో వ్యక్తులు చెప్తున్నటువంటి ఆ సిద్ధాంతాలకే, వ్యక్తులు ఆపాదిస్తున్నటువంటి కొన్ని కొన్ని ఆ రూల్స్కి, లేకపోతే వారు కనిపెడుతున్నటువంటి వారి మనసుల్లో ఉన్నటువంటి వారి యొక్క కోరికల పరంపరలో నుండి వచ్చినటువంటి కొన్ని విషయాల్ని ఈ మతము లేకపోతే ఈ విశ్వాసుల మీద రుద్దుతున్నప్పుడు వాటిని పరిశీలన చేయకుండానే కొంతమంది వాటిని వెంబడించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని అంటున్నాడు, వారు తప్పుదోవ పట్టిస్తున్నప్పుడు వారి నుండి తప్పించుకోవడానికి మనం ఏం చేయాల్సినటువంటి వారమై ఉన్నాం అనేటువంటిది రెండో ప్రశ్న. మూడో ప్రశ్న, ఒకవేళ వాళ్ళు క్రీస్తు వ్యతిరేకుల చేత, క్రీస్తు విరోధుల చేత తప్పుదోవ పట్టించబడాలి పట్టించబడకుండా ఉండాలంటే మనము వారిని ఎలా నిర్మూలించాలి, లేకపోతే ఎలా నివారించగలము అనేటువంటిది మూడో ప్రశ్న. మొదటిది, ఎవరు క్రీస్తు విరోధులు? రెండవది, వారి ద్వారా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి క్రైస్తవులు ఏం చేయాలి? మూడవది, వారిని ఎలా నివారించగలగాలి? ఈ విషయాలు మనం ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఏ విషయాన్నైనా సరే మనం సంపూర్ణంగాను సవివరంగాను తెలుసుకోకపోతే కనుక అందులో ఉన్నటువంటి